జై గురుదత్త. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి తంబ్నేల్లో చూస్తే ఏదో చాలా కోపంగా ఉన్నట్టుగా పెట్టింది, లోపలికి వస్తే ఇంత కూల్గా మాట్లాడుతోంది అనుకోకండి. మరి కొన్ని విషయాలు మాట్లాడాలి అంటే కోపంగానే మాట్లాడక్కర్లేదు. మన మనసులో ఉన్నటువంటి బాధ అయినా సంతోషమైనా మన కుటుంబం అని అనుకున్నప్పుడు మంచిగానే కన్వే చేయొచ్చు. సో అలాంటి ఒక విషయాన్ని ఈరోజు మీతో పంచుకోవాలి అని అనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా ఎదుటివారిని చూసి ఎవరైతే జెలస్ ఫీల్ అవుతారో, జెలస్ అంటే అది పూజలో కావచ్చు, వాళ్ళ ఎదుగుదలలో కావచ్చు, లేదా వాళ్ళ జీవన శైలిని చూసి కావచ్చు, అటువంటి వారికి ఈ వీడియో ఆధ్యాత్మికంగా ఉపయోగపడుతుంది. ఇదేంటి జెలస్ని కూడా ఆధ్యాత్మికతతో ముడిపడతారా సంతోషి అంటే, అవునండి. అలాంటి ఒక అద్భుతమైన విషయాన్ని మీరు గనక నమ్మి 41 డేస్ నేను చెప్పినట్టుగా యాజ్ it is చేస్తాను అంటే మాత్రం మీకు సూపర్బ్ అంటే సూపర్బ్ రిజల్ట్స్ వస్తాయన్నమాట. సో అలాంటి ఒక విషయాన్ని మీతో పంచుకుంటాను. ఇక్కడంతా చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్స్ రూపంలో మీ అందరితో పంచుకొని, ఇక్కడ నుంచి మళ్ళీ రెగ్యులర్గా అప్పుడప్పుడు ఏం చేస్తున్నాం, హాలిడేస్ ఎలా సాగుతున్నాయి, ఇంకొక 1 మంత్ నా సంకల్పానికి రిలేటెడ్గా పనులన్నీ ఉన్నాయి. సో ఫర్దర్గా వచ్చేటువంటి వీడియోస్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. అండ్ బాగా మీరందరూ కంటిన్యూటీ అంటే ఈ వీడియోస్ నేను ఏదైతే చెప్తున్నానో గత కొన్ని నెలలుగా సంకల్పం సంకల్పం అని చెప్పేసి దానికి రిలేటెడ్గా ప్రతి కంటిన్యూటీ కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. సో మీరు ఫాలో అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే కొన్ని హెల్దీగా నవరాత్రులు అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి మళ్ళీ క్లీనింగ్ ప్రాసెస్లో కావచ్చు, మళ్ళీ యాజ్ యూజువల్గా నేను నవరాత్రుల టైంలో ఉన్నప్పుడు రోజు వీడియో పెట్టలేకపోయాను. అయినా కూడా మ్యాక్సిమం 2 days once try చేశానండి మీకు వీడియో పెట్టడానికి. అందుకే ఎప్పుడైనా కూడా నాకు మంత్లో ఆటంకం వచ్చినప్పుడు ఇలా ఏదైనా అనుకోకుండా నేను పూజల్లో బ్లాక్ అయినప్పుడు మాత్రమే షాపింగ్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటా. ఓల్డ్ ఏవైతే ఉండిపోతాయో వాటన్నిటినీ పెడుతూ ఉంటాను. అండ్ షాపింగ్స్ కూడా మీ అందరికీ బాగా యూస్ఫుల్ అనుకుంటున్నాను. కొన్ని ఒక 1 మంత్ వరకు అయితే మాత్రం గోల్డ్ తగ్గుతుంది అనే టాకే వినిపిస్తోంది. ఒకవేళ ఎవరికైనా ప్లాన్స్ ఉంటే మాత్రం మంచిగా చక్కగా మార్కెట్ అనలిటిక్స్ని ఫాలో అవుతూ జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. స్కీమ్స్ అయినా పెట్టుబడి అయినా ఏదైనా కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఎవరైనా వెయిట్ చేస్తూ ఉంటే ఇది రైట్ టైం. సో కొంచెం ఆలోచించి జాగ్రత్తగా బయట మార్కెట్లో జరుగుతున్నవన్నీ అబ్జర్వ్ చేస్తూ జాగ్రత్తగా ప్రతిదీ కూడా అనాలిసిస్ చేసుకుంటూ అడుగు ముందుకు వేయండి. నా వంతుగా అయితే ఎక్కడ ఏవి బాగుంటాయి అనేది ఒక చిన్న రింగు నుంచి ప్రతిదీ కూడా మీకు నేను అందించడం జరుగుతోంది. సో తప్పకుండా షాపింగ్ వ్లాగ్స్ కూడా ఫాలో అవ్వండి. కొన్నా కొనకపోయినా ఇప్పుడు నేను కూడా వెళ్ళిన తర్వాత ప్రతిదీ కొన్ను కదా, నేనంటే ప్రమోట్ చేయొచ్చు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతిదీ అబ్జర్వ్ చేస్తానన్నమాట. నాకు గోల్డ్ అనేది పర్సనల్గా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. సరే, ఇందులోంచి బయటకు వచ్చేస్తే ఈ వీడియోలో పర్సనల్గా చెప్పాను కదా, నవరాత్రులు కంప్లీట్ అయిపోయిన తర్వాత పీఠం ఎలా తీసాను, ఇంకా ఆ తర్వాత మళ్ళీ కూరగాయలు అవి తెచ్చుకోవడం, ఇన్ని రోజులు ఉల్లి వెల్లుల్లి లాంటివి లేకుండా రోజుకి ఒకసారి అంటే పొద్దున్న టిఫిన్, సాయంత్రం ఒకసారి భోజనాలు లాంటివి పెట్టుకుంటూ సాత్వికంగా తిండి మీద అంత ధ్యాస లేకుండా గడిపే ప్రయత్నం చేశాను. అండ్ కొన్ని కొన్నిటిని మొత్తానికే వదిలేశాను. డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే ఆల్మోస్ట్ 6 to 7 days తాగలేదన్నమాట. సో చాలా నీరసంగా అనిపించడం, అండ్ కొన్ని సమ్మర్ వచ్చింది కాబట్టి డిఫరెంట్ పద్ధతులు అనేవి ఫాలో అవుతూ ఉంటాను. వాటన్నిటిని ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది వీడియోలో చూస్తారు. ఇంకా లేట్ చేయకుండా తంబ్నేల్లో ఏదైతే పెట్టానో ఆ టాపిక్లోకి వెళ్ళిపోతాను. మీకు డౌట్ రాకూడదు అని చెప్పేసి ఇందులో నేను సర్దుకునే ప్రతి ప్రాసెస్ని విజువలైజ్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఒక పూజ చేసుకుంటూ మీకు చూపించవచ్చు. బట్ ఏదైనా ఉంది అంటే రీసెంట్గా నవరాత్రులే, నవరాత్రి పూజ అంతా మీకు చూపిస్తూనే వచ్చాను కాబట్టి సరే నవరాత్రి అయిన తర్వాత వీటన్నిటిని ఎలాగో సర్దుకుంటున్నాను కదా, సర్దుకుంటూనే ఈ టాపిక్తో మీతో మాట్లాడాలి అని అనిపించింది అనమాట. సో ఒక్కొక్క ఏర్పాటు ఎలా చేసుకుంటున్నాను, ఎలా సర్దుకుంటున్నాను అనేది చూపిస్తూ నేను చూపించే రెసిపీస్ అన్నీ స్కిన్ అండ్ హెయిర్ వీటన్నిటికీ రిలేటెడ్గా ఉంటుంది. చాలా హెల్దీవే చూపిస్తున్నాను ఈ వీడియోలో. సో ఏం సర్దుకుంటున్నాను, ఏం చేస్తున్నాను అనేది చూస్తూనే నేను చెప్పేటువంటి మాటలైతే వినండి. వీడియో అయితే చిన్నదే పెట్టాను. రీసెంట్గా ఒక వీడియో నవరాత్రుల్లో నేను పూజ చేసుకునేటప్పుడు పీఠాన్ని సర్దుతూ దీపం వెలిగిస్తూ నేను ఏదైనా స్వచ్ఛత పాటించేలా చూసుకుంటానండి అని చెప్పి నా లైఫ్ స్టైల్కి రిలేటెడ్గా నేను చేసుకునే విధానంతో ఒక వీడియోని షేర్ చేశాను. అంటే అగరబత్తుల నుంచి పెట్టేది పుష్పం ఒక్కటైనా కూడా స్వచ్ఛంగా పెట్టాలి, ఇలా చాలా మాటలు చెప్తూ నా మనసులో ఉండేవి నా వ్యక్తిగత అభిప్రాయాల్ని పంచుకుంటూ ఒక వీడియో పెట్టాను. దానికి ఒకరు కామెంట్ చేశారు. తను చాలా పాజిటివ్గా చేశారండి, నిజంగా చెప్తున్నాను, ఇది ఎలాంటి నెగటివ్ కామెంట్ అయితే కాదు. పాపం తన మనసులో ఉన్న తను షేర్ చేసుకున్నారనమాట. మీరంటే జాబ్ చేస్తున్నారు కాబట్టి మీ దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి అన్ని స్వచ్ఛతలు పాటిస్తారు, నచ్చింది కొనుక్కుంటారు, నచ్చినట్టుగా పూజలు చేయగలుగుతారు, మాలాంటి వాళ్ళం ఎలా చేయగలుగుతామని చెప్పేసి. ఏదైనా పాజిటివ్గా తీసుకోగలిగేటువంటి మహానుభావులు ఎక్కడో నూటికో కోటికో 100 మందిలో ఒక్కరు ఉంటారేమోనండి. మ్యాక్సిమం యూట్యూబ్లో వీడియోస్ చూసిన తర్వాత చాలామంది ఆలోచన విధానం ఇలాగే ఉంటుందన్నమాట. వీళ్ళు ఇలా చేయగలుగుతున్నారు కాబట్టి వాళ్ళకి అవకాశాలు పరిస్థితులు అంత అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు అలా చేయగలుగుతున్నారు, మాకు అలా లేవు కాబట్టి మేము చేయలేకపోతున్నాం అని చెప్పి అనుకుంటారు. నిజంగా మనకి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేదా, మనం చేయలేకపోవడానికి డబ్బే కారణమా, మనం చేయలేకపోవడానికి పరిస్థితులే కారణమా, మనం చేయలేకపోవడానికి వస్తువులే కారణమా అనేది మన మనస్సాక్షికి మాత్రమే తెలుసు. అది నిజంగా బద్ధకంతో ఆపేస్తున్నామా, డబ్బులుండి కూడా దేవుడి కోసం పెట్టడం అవసరమా, డబ్బులుండి కూడా ఇప్పుడు దీనికోసం పెడితే ఏంటి పెట్టకపోతే ఏంటి, ప్రజెంట్ నడవడం అయితే నడుస్తోందా లేదా అనే ఆలోచన విధానంతో కావచ్చు, లేదంటే భగవంతుడిచ్చింది భగవంతుడికే పెడదామనో, ఉన్న దాంట్లోనే అన్నిటికీ ఎలా స్పెండ్ చేస్తున్నామో దైవం ఇచ్చింది కాబట్టి దైవానికే స్పెండ్ చేద్దామనే ఆలోచనతో ముందుకు వెళ్ళేవాళ్ళు, ఇలా రకరకాల ఆలోచన విధానాలతో ఉండేవారు ఉంటారు. ఇప్పుడు ఆ సిస్టరో బ్రదరో నాకు తెలియదు, మర్చిపోయాను, బట్ తను కూడా అదే పెట్టారనమాట. జాబ్ ఉంది కాబట్టి మీరు సంపాదిస్తున్నారు కాబట్టి ప్రతి దానిలో స్వచ్ఛత వెతుక్కుంటారు, దేవుడికి పెట్టేటువంటి పుష్పమైనా అగరబత్తి అయినా ఆర్గానిక్గా వెతికి తెచ్చుకుంటారు అని చెప్పేసి. దయచేసి ఎప్పుడు కూడా ఇలాంటి ఆలోచనల్ని మనసులోకి రానివ్వకండి. మెయిన్గా మన ఛానల్లో కమర్షియల్గా పెట్టేటువంటి వీడియోస్ని పక్కన పెడితే ఫస్ట్ నుంచి కూడా ఆధ్యాత్మికంగా పూజలు కావచ్చు, విధానాలు కావచ్చు, పద్ధతులు కావచ్చు, చాలా పాజిటివిటీతో మన ఛానల్ వెళ్తోంది. ఇది ఫాలో అయ్యే ప్రతి ఒక్కరు కూడా అలాంటి ఫీలింగ్స్ తోటే ఉండాలి అనేది నా కోరికండి. ఎప్పుడు కూడా మనసులోకి నెగిటివిటీ రానివ్వకండి. ముందైతే ఇక్కడ ఒక విషయం క్లారిటీ ఇస్తాను. అసలు మనం వెలిగించే అగరబత్తులైనా, పువ్వులైనా, మనం చేసే విధానాలైనా దేవుడికి ఎందుకండి చెప్పండి? దైవంతో మనం కనెక్ట్ అయ్యేది ఎప్పుడు కూడా మనసుతో మాత్రమే. ఈ భౌతికంగా చేసే ప్రతి పని కూడా మనకు ఆహ్లాదం కలగడానికి, మన మనసుకి తృప్తి అనిపించడానికి, మనం దాని మీద కాన్సన్ట్రేట్ చేయడానికి. దయచేసి ఈ విషయాన్ని మీరు లోపల ఆకళింపు చేసుకోండి. అందుకే అనమాట, నిజంగా ఎవరైతే మా దగ్గర చిల్లి గవ్వలేదు కానీ మాకు పూజ చేయాలనుంది, లేదా యూట్యూబర్స్ని చూసో లేకపోతే ఇలా వీడియోలో చూపించే వాళ్ళ ఆర్భాటాల్ని చూసి మాకు కూడా ఇదే కావాలని నిజంగా మీకు మనసులో ఉంటే 41 డేస్ నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి విధానాన్ని నేను తంబనేల్లో పెట్టాను కదా, అలా పాటించి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుందండి. కానీ తెలుసా, కర్మ మన వెనకాలే ఉంటుందన్నమాట. మనం అలా చెయ్యాలి అని అనుకున్నా కూడా ఏదో ఒక బద్ధకంతోటో, పరిస్థితులు బాలేవనో, ఇదొచ్చింది అదొచ్చింది అని మనం దూరం అయిపోతాం. ఎటొచ్చి సంకల్ప బలం అనేది మనలోనే ఉండదండి. ఎవరైతే ఖచ్చితంగా నిజంగా చేస్తారో వాళ్ళకి రిజల్ట్ కనిపిస్తుంది. అలాంటివే మనం రెగ్యులర్గా మీరు చూసేటువంటి వీడియోస్లో ఎవరు పెడితే వాళ్ళు పెట్టేటప్పుడు వాళ్ళ సంకల్ప బలంతో చేస్తూ ఉంటారు. అందుకే వాళ్ళకి ఆ రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. నమ్మకం, విశ్వాసం అన్నమాట. ఒక చిన్న ఉదాహరణ చెప్పి విషయంలోకి వెళ్తానండి. ఇప్పుడు కనకధార స్తోత్రం గురించి చాలామందికి తెలుసు. అసలు కనకధార ఎలా పుట్టింది? శంకరాచార్యులు వారు భిక్షకు వెళ్ళేటప్పుడు ఒక పేద బ్రాహ్మణురాలి ఇంటికి, మనం సినిమాల్లో కూడా చూసుంటాం కదా ఆ సీన్స్ అనేవి, కొన్ని మనకు బాగా అర్థమవడం కోసం సినిమాల్లో చూపిస్తారు. ఒక పేద బ్రాహ్మణురాలు కనీసం కట్టుకునేటువంటి వస్త్రం కూడా చిరిగిపోయి ఒకటే వస్త్రంతో బ్రతుకుతూ దేవుడు ముందర ఒక ఉసిరికాయ మాత్రమే నైవేద్యం పెట్టి, ఈరోజు నేను తినడానికి కూడా లేదు, ఒక ఉసిరికాయ ఉంటే దేవుడి ముందర పెట్టాను అని స్వామివారికి చెప్తే, స్వామివారు అప్పటికప్పుడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఆ కనకధార స్తోత్రాన్ని అవలీలగా చెప్పినప్పుడు, అంటే ఆ స్తోత్రాన్ని చేసినప్పుడు ఉసిరికాయల, బంగారు ఉసిరికాయల వర్షం అనేది కురుస్తుందన్నమాట. ఇక్కడ పేదరాల్ని తీసుకుందాము. ఆమె తన ధర్మాన్ని తను ఎలా నిర్వర్తించింది? తనకున్నా లేకపోయినా భగవత్ సేవ చేసింది, భగవంతుడిపై నమ్మకాన్ని పెట్టుకుంది. తను తినకపోయినా ఉండే ఒక్క ఉసిరికాయ అయినా భగవంతుడికి నివేదించి అదే స్వీకరిద్దాం అనుకుంది. అంతే తప్ప అరే అందరికీ చేసినట్టు నేను చేయలేకపోతున్నానే, భగవంతుడు నాకు ఇవ్వలేదే అని చెప్పి తను ఆగిపోయి ఉంటే ఈరోజు కనకధార స్తోత్రం వచ్చేదా? స్వామివారు ఆ టైంకి అక్కడికి వెళ్ళి తన నిజమైనటువంటి భక్తిని, పరిస్థితుల్ని తెలుసుకొని అవలీలగా ఆ ఉసిరికాయల వర్షం కురిసి ఉండేదా? ప్రతీది అండి, పురాణ కథలైనా, పెద్ద పెద్ద మహానుభావులకు సంబంధించినటువంటి చరిత్రల ద్వారా అయినా మన ప్రవచనకర్తలు పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు గ్రహించాల్సింది అదేనండి. ఎదుటి వారిని చూసి అరే వీళ్ళకి ఇలా ఉంది కాబట్టే చేస్తున్నారు, నాకు లేదు కాబట్టే చెయ్యలేను అని కాకుండా, మనకి నిజంగా ఏమీ లేవు అని అనుకుంటే దైవానికి మానసికంగా దగ్గరయ్యే ప్రయత్నం చేయండి. భౌతికంగా మీరు ఏ భోగాలతో చేయాలని కోరుకుంటున్నారో వాటన్నిటికీ ఖచ్చితంగా దైవం దగ్గర చేస్తారు. అదే manasika pooja అంటారు. ఈ మానసిక పూజను మొట్టమొదటిసారిగా మనందరికీ పరిచయం చేసిందైతే మైసూర్ దత్తపీఠం స్వామివారు ఉన్నారు కదా, గణపతి సచ్చిదానంద స్వామి గురువు గారు. సో స్వామివారు మానసికంగా దైవానికి దగ్గర అవ్వండి, మనం ఎలా కావాలంటే అలా ఆచరించేటువంటి విధానంలోకి దైవం మనల్ని మలుస్తుంది అని చెప్పి కూడా మనందరికీ చెప్పడం జరిగింది. మీరు యూట్యూబ్లో మానసిక దత్త పూజ అని కొట్టండి. అక్కడ దత్తాత్రేయుల వారు మాత్రమే ఒక ఉదాహరణగా, అంటే స్వామివారు దత్తపీఠంకి సంబంధించి దత్త ఉపాసకులు కాబట్టి, గురువుగారు కాబట్టి ఆయన మానసికంగా దత్తుణ్ణి చూపించడం జరిగింది. నా పరిస్థితులు ఇలాగే ఉన్నాయి, నేను చెయ్యలేకపోతున్నాను, నాకు ఆరోగ్యం సహకరించట్లేదు, నాకు పరిస్థితులు సహకరించట్లేదు, డబ్బులు లేవు, ఒక పువ్వు కొనడానికి కూడా కొనలేని బీద స్థితిలో ఉన్నాను, కట్టిన వస్త్రాన్ని వారంలో 3 సార్లు కట్టుకొని ఉండాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నాను, లేదా ఏ సిచ్యువేషన్ అయినా కావచ్చు, నాకు దైవంతో కనెక్షన్ కావాలి అని అనుకునేవారు ఫస్ట్ ఒక 41 డేస్ సంకల్పం తీసుకొని ఈ ఆటంకాలు, నియమాలు వీటన్నిటిని పక్కన పెట్టేయండి. ప్రతిరోజు ఎదురుగా మీకు నచ్చిన దేవతామూర్తిని ఎదురుగా పెట్టుకోండి. పెట్టుకొని ఈ తల స్నానాలు చెప్పాను కదా, భౌతికంగా చేసేవన్నీ మనం పెట్టుకున్నవే, అది మన మనసుకి సంబంధించింది. స్నానం చేసి కూర్చుంటే మంచిది అనేది మన వ్యక్తిగత అభిప్రాయం. నోరు కడుక్కొని కూర్చుంటే పూజ చేస్తే అక్కడ మంత్రంకి సంబంధించి దైవనామస్మరణ చేస్తాం కాబట్టి అది శ్వాసలో కలుస్తుంది కాబట్టి శుభ్రత పాటించాలనేది మన వ్యక్తిగతం. సో ఈ నియమాలు పక్కన పెట్టండి. శుభ్రంగా పరిశుభ్రంగా దేవుడి ముందర మీకు నచ్చిన దేవత ముందర కూర్చొని దీపం పెట్టామా, అగరబత్తి వెలిగించామా, ఇవన్నీ కూడా పక్కన పెట్టేయండి. మానసికంగా కూర్చొని ప్రతిరోజు ఆ దైవానికి సంబంధించి నామస్మరణ మొదలు పెట్టండి. నిజంగానే మీ మనసులోనే షోడశోపచారాలతో పూజ చేయండి. మీ మనసు భావనతో చేసినప్పుడు అక్కడ పుష్పాలు బంగారు పుష్పాలుగా మారతాయి. నిజంగా మీరు ఈ 16 ఉపచారాల్లో సింహాసనం అని వేసేటప్పుడు మీకు ఆ సింహాసనం వజ్ర వైఢూర్యాలతో మారుతుంది. ఆసనం అని వేసినప్పుడు ఆ ఆసనం కూడా వజ్రాలు పొదిగినటువంటి ఆసనంగా మారిపోతుంది. మీ ఊహలో వేసుకోండి, ఆ దేవతను ఆహ్వానించినట్టు, ధ్యానం చేసినట్టు, వాళ్ళ కాళ్ళు బంగారు పళ్ళెంలో పెట్టి కడిగినట్టుగా, వాళ్ళ చేతుల్ని చాలా వజ్రాలతో పొదిగిన చెంబుతో నీళ్లను కుమ్మరిస్తూ గంగా నదీ జలాల నుంచి మొత్తం మనకి ఎన్ని సప్త నదులున్నాయో అంత సప్త నదుల నుంచి ఆ నీటిని తీసుకొచ్చి వాళ్ళ చేతులు కడిగినట్టు, పాదాలు కడిగినట్టుగా ఇలా మనసులో భావన చేసుకుంటూ మీరు ఖచ్చితంగా రోజు ఒక బ్రహ్మముహూర్త సమయము, సాయంత్ర ప్రదోష సమయము ఒక 20 నిమిషాలు మనస్సు ఎటూ వెళ్లకుండా మానసికంగా చేసి చూడండి. ఇది manasika pooja అంటారు. మొత్తం 16 ఉపచారాలు, పాద్యం, అర్ఘ్యం, అర్చన, అష్టోత్తర శతనామాలు ఓ మొబైల్లోనో బుక్కులోనో వాటిని చదువుకుంటూ బంగారు పుష్పాలని వారి పాదాల దగ్గర పెడుతున్నట్టు షోడశ అంటే షడ్రుచులతో కూడుకున్నటువంటి నైవేద్యాలు వండి వాళ్ళ ముందర పెట్టాము అనే మనసులో భావం చేసుకొని 20 నిమిషాలు కేటాయించగలరా అండి? నిజంగా ఇలా ఎవ్వరూ చెయ్యలేరు. కానీ ఎవరైనా చేస్తున్నప్పుడు, వాళ్లకున్నంతలో చేస్తున్నప్పుడు చూసి మాత్రం భావన పెట్టుకొని, అరే వీళ్ళు ఇంతే కాబట్టి వీళ్ళకి ఎలా ఇస్తున్నాడు దేవుడు, వీళ్ళు ఇలా కాబట్టి ఇలా ఇస్తున్నాడు అని చెప్పి అనుకుంటాం. ఇది ఎవరైనా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. నా పరిస్థితులు బాగాలేవు, నేను చెయ్యలేను, నాకు ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు, ఏమీ లేదు, నేను మానసిక పూజకు సిద్ధమవుతానని 41 రోజులు దీక్ష పెట్టుకొని చేయండి. మన జీవితంలో ఎందుకు మార్పు రాదో చూడండి. దేవతలు భావనామాత్ర సంతుష్టులు. ఈ కలియుగంలో నామస్మరణకు అత్యంత శక్తి ఉంటుంది. ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నాము అంటే మాత్రము ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి కనెక్ట్ అవుతారు. చాలాసార్లు చెప్పాను, నేను అలంకారానికి కనెక్ట్ అవుతా, ఇంకొకరు మంత్రానికి కనెక్ట్ అవుతారు, ఇంకొకరు టెంపుల్కి వెళితే కనెక్ట్ అవుతారు, ఇంకొకరు స్తోత్ర పఠనం చేస్తే కనెక్ట్ అవుతారు. సో ఎదుటివారిని చూసి ఈర్ష్య, అసూయ లాంటివి పెట్టుకోకుండా మనం దైవంకి ఏ విధంగా కనెక్ట్ కాగలుగుతాము, మానసికంగా దగ్గర కాగలుగుతాము, తద్వారా భౌతికంగా అందరిలాగా మనం కూడా చెయ్యగలుగుతాం, మన సంతోషాలు మన కోరికలు నెరవేర్చుకోగలుగుతాము. అడగచ్చు, దైవాన్ని కోరికలు అడగచ్చు. సో ఇలా ఆరాధన చేసి దైవానికి మన మనసులో ఉన్నటువంటి విషయాల్ని పంచుకుంటే ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుస్తుంది. గురుచరిత్ర పారాయణ కూడా ఇదే చెప్తోందండి. సో ఈ విషయాన్ని మీతో పంచుకోవాలనిపించింది. ఎప్పుడు కూడా ఎవరిని చూసి ఈర్ష్య, అసూయ లాంటివి పెంచుకోకండి. వాళ్ళ నుంచి మీకు ఎంతవరకు మంచి కావాలో అది మాత్రమే గ్రహించండి. చెడు అని మీకు ఏమాత్రం అనిపించినా అది వదిలేసేయండి, ఇంకా వాటి జోలికే పోకండి. ఇది manasika pooja గురించి మీతో చెప్పాలనిపించింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, పొరపాట్లుంటే క్షమించండి. manasika pooja గురించి ఇంకాస్త డీటెయిల్డ్గా కావాలి సంతోషి అనుకునేవాళ్ళు కింద కామెంట్ చేయండి, తప్పకుండా పూజతో వీడియో పెడతాను. నమస్తే, జై గురుదత్త.